హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అంటే మీరు ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి. అంటే నేను మాత్రం ముందుగా మాత్రం కారపూస వేసిన. అంటే మా అబ్బాయి హాస్టల్ నుండి వచ్చేసిండు. ఇక వాడు ఉన్నప్పుడే తినాలి కదా, మళ్ళీ ఆ సంక్రాంతి రో అది చాలామంది మా సైడ్ మాత్రం సంక్రాంతి రోజే సకినాలు వేస్తారు. అండ్ చాలామంది ఏమో ముందే ఒక టెన్ డేస్ ముందే, ఫిఫ్టీన్ డేస్ ముందే వేసుకుంటారు. అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. అంటే మా సైడ్ మాత్రం అదే రోజు వేస్తారు. ఇక వీడు ఇక మళ్ళీ వీడు వెళ్ళిన తర్వాత కూడా మేము ఏం తినము. అసలు వీడియో తీయ అనుకున్నా, మళ్ళీ ఏ వీడియో తీస్తే అయిపోద్ది కదా అని మళ్ళీ వీడియో తీసానండి. ముందుగా మాత్రం అంటే అందుకే ఇవన్నీ అసలు తీయ అనుకొని, అంటే ఇంకొక దాన్నే చేసుకున్నాడు కదండి. ఇక ముందుగా మాత్రం బియ్యం పిండి తీసుకున్నా. అంటే కేజీన్నర రా బియ్యం పిండికి ఒక కేజీ శనగపిండి కలుపుకొని దాంట్లోనే నువ్వులు, అలాగే వాము, కొద్దిగా జీలకర్ర, కారం, పసుపు, సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలుపుకోండి. అంటే వాటర్ అనేవి అన్నీ ఒకేసారి వేయడం వల్ల పిండి మాత్రం అంటే సరిగ్గా రాదు కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఇలా ఒక ముద్దలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. తర్వాత అంటే నేను మాత్రం ఇక్కడ దొడ్డు కారపూస పోస్తున్నానండి. ఇలా అచ్చు తీసుకోండి. అంటే నాకు అంటే చాలామంది సన్నవి చేసుకుంటారు. అంటే చాయ్లకు మాత్రం అంటే దొడ్డియే బాగుంటాయి కాబట్టి అంటే మార్నింగ్ ఇక ఈ సంక్రాంతి అయ్యేంత వరకు మార్నింగ్ టిఫిన్ లాగానైతే ఇవే వేసుకుంటాం. మీలో ఎంతమంది వేసుకుంటారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఒక ముద్దలాగా తీసుకొని ఇలా అచ్చులో వేసుకొని వేసుకోండి ఆయిల్లో. చాలా సింపుల్ అండ్ ఈజీగా అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. ఈ సంక్రాంతికి మాత్రం నేను చేసిన మొదటి వన్ అంటే పిండి వంటలల్లో ఇది ఒకటి మెయిన్ది. అంటే ఇవైతే ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడితే మనం సంక్రాంతి అయ్యేంత వరకు అంటే చాయ్లో వేసుకోవడానికి బాగుంటుంది. అందుకని అవి ఇవి చేసిన ముందు చూసారు కదా, ఇలా వేసుకొని అంటే నేను ఒక్కదాన్ని అంటే వీడియో ఒక్కటే చేత తీస్తున్నాను కాబట్టి అంటే ప్రెస్ చేయంగా మాత్రం వీడియో తీయలేదు. అందుకని వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీరు ఏమేమి పిండి వంటలు చేశారో, మీ వంటలు అన్నీ అయిపోయాయా? అయిపోతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి మీరు ఏమేమి చేశారో. చూసారు కదండి, ఇలా ఒకదాని తర్వాత ఇలా ఒక చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, అసలు పాడవ్వవు. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.